కర్రీబిడ్డలా కనిపిస్తున్నాడు.
పర్ఫెక్ట్గా వచ్చింది, మంచిగా క్రిస్పీగా.
మమ్మీ బాగుంది మమ్మీ, సూపర్ చేసావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే బొబ్బర్లతో గారెలు చేయబోతున్నాను. అది మా ఇంట్లో పండించుకున్న బొబ్బర్లు, వీటితో అయితే గారెలు చేయబోతున్నాను ఇప్పుడైతే. ఇదిగండి బొబ్బర్లు అయితే ఒక రోజు నైట్ అంతా నానేసుకున్నాను, నానబెట్టుకున్నాను. ఈ విధంగా అయితే చాలా చక్కగా నానిపోయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే నానేసుకున్న బొబ్బర్లను మిక్సీ పట్టేసుకుంటాను ఫ్రెండ్స్, నీట్గా క్లీన్ చేసుకొని. బొబ్బర్లున పచ్చిమిరపకాయలు అల్లము కలిపేసి మిక్స్ చేసేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బొబ్బర్లు అనమాట బరక బరకగా ఆడించుకోవాలి మిక్సీ అయితే. చూసారా, రుబ్బు రోల్లో వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ మాకు రుబ్బు రోలు లేదు, అందుకనే మిక్సీలో అయితే వేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా ఫ్రెండ్స్ చూడండి. ఇందులో కొన్ని జీలకర్ర అయితే వేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో కలిపేసుకుందాం. ధనియాల పొడి కాస్త వేసుకుందాం, ఉప్పు కాస్త వేసుకుందాం. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుని ఉన్నాను కనుక కారం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మెత్తి. పిండిని అయితే ఇప్పుడు బాగా కలిపేసుకుందాం.
భలే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
అవును, నోరు ఊరుతుందా ఏటా
చూద్దాం, వేసే గారెలు చూద్దాం ఎలాగుంటుందో.
ఇవాళ?
కలిపేటప్పుడు మాత్రం అవన్నీ కలిసాక మంచి వాసన అయితే వస్తుంది.
గారెలు ఎత్తుకోవడానికి అరటి ఆకు కొయ్యడానికి వచ్చాను ఫ్రెండ్స్. సరిపోతాయా?
సరిపోద్ది.
ఓకే. కడాయి వేడెక్కిపోయింది, ఆయిల్ వేసేసుకుంటానే.
అక్కడెందుకు ఆయిల్ చల్లుతున్నావు?
పిండి అరటి ఆకులో అంటుకోకుండా ఉండడానికి అందుకని ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో కూడా. ఓకే, ఆయిల్ వేడైపోయింది. ఇంకా ఒత్తేసుకొని వేసేసుకోవడమే, ఒకదాని తర్వాత ఒకటి అలాగే వేసేసుకోవడమే, టక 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 టక. మా ఇంట్లో ఈరోజు బొబ్బర్ల గారెలు తయారైపోతున్నాయి. ట్రై చేద్దాం మరి ఎలాగొస్తుందో మరి. ఒత్తడం కూడా రావట్లేదు నాకు. ఒకటి తిప్పి చూద్దాం ఏ విధంగా వచ్చిందో.
బాగానే వచ్చాయి పండు,
బాగానే వచ్చాయా?
బాగానే వచ్చాయి.
వావ్, సూపర్ అయితే.
రావనుకున్నాం కానీ బాగానే వచ్చాయి.
మ్మ్.
స్మెల్ అయితే అదిరిపోతుంది. మరి నేను చేసిన గారే ఎలాగొచ్చిందో ఒకసారి తిని చూసి దీని రుచి చెప్తాను ఎలాగొచ్చిందో. ఇదిగోండి, లోపల కూడా బాగానే వచ్చింది, ఉడికింది. అన్నీ బాగానే సరిపోయింది. ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, అల్లం, బాబా సూపర్ బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను కానీ పర్ఫెక్ట్గా వచ్చింది నాకు. ఓకే పండు, ఒకసారి తిని చూసి చెప్పు ఎలా ఉందన్నది.
మ్మ్. బాగుంది గారె, బాగుంది.
బాగుందా? ఉప్పు ఏం సరిపోలేదేమో అనుకున్నాను కానీ బాగానే సరిపోయింది అన్నీ.
మ్మ్.
ఉప్పు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా సరిపోయింది.
మ్మ్.
తినేయమంటావా? మిగతావి అయిపోయాయి, సైడ్ చేసేస్తాను సరేనా?
ఓకే.
పండు, మిగతా గారెలు మేము తినడానికి రెడీ అయిపోయాయి.
మ్మ్. Okay okay.
వీటిని సైడ్ చేసి వాటిని వేసాను.
మ్మ్. సూపర్.
పండు తపేలా ఖాళీ అయిపోయింది.
ఓకే.
బొబ్బర్లతో చేసిన గారెలు రెడీ అయిపోయింది. సూపర్గా వచ్చింది, టేస్టీగా అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది. లోపల కూడా చూడండి ఒకసారి, చాలా చక్కగా అయితే ఉడికిపోయింది.
సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్, బాగుంది, టేస్టీగా ఉంది. ఇవన్నీ చాలా బాగుంది, వచ్చింది సూపర్గా. గారె అయితే నోట్లో పంటలో పడుతుంటే కరకరలు ఆడుతుంటే హాయిగా ఉంది. బయట వాతావరణం అయితే చల్లగా ఉంది. లోపలైతే నేను వేడి వేడి గారెలు తింటున్నాను, హాయిగా ఉంది. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళి ఉన్నాడు. మా మా అబ్బాయి స్కూల్ నుంచి రాగానే వేడి వేడి గారెలు అయితే తినేస్తాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, ఉంటాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఫాలో అవ్వడం చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తుంటాను. ఇంకా వీడియోస్ ఎక్కువ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. బాబు నీకోసం అయితే గారెలు చేసి ఉంచాను బాబు.
గారెలా మమ్మీ?
గారెలు నాన్న
ఇది ఓపెన్ చేసి చూద్దాం. వావ్,
బాగుంది.
సూపర్ చూసాం మమ్మీ,
ఓకే తిను.
సూపర్ ఉంది. కర్రీబిడ్డ అలా కనిపిస్తున్నాడు.
బాగుంది, బాగానే వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది, మంచిగా క్రిస్పీగా ఆయిల్ ఆయిల్గా. బొబ్బర్లు గారెలు బాగా చేసావే, చాలా బాగా చేసావు. Keep it up. Thank you, నాకు చేసి ఇచ్చినందుకు చాలా చాలా thank you.
Mummy బాగుంది మమ్మీ, సూపర్ చేసావు.
ఓకే సూపర్ నాన్న, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద ఉన్న గంట కొట్టండి.